Tollywood star hero power star Pawan Kalyan గారు గతేడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల్లో సృష్టించిన ప్రభంజనం గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కట్ చేస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పలు రకాల సేవలు అందిస్తున్నారు ఆయన. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఆయన నడుస్తున్నారు. మరోవైపు Janasena పార్టీని కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో స్వయం కృషి చేశారు. మరోవైపు Janasena పార్టీని దేశవ్యాప్తంగా వ్యక్తపరిచేందుకు ఆయన సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే తమిళనాడులో ఆయన పోటీ చేస్తున్నారంటూ కొన్ని రోజులుగా వార్తలైతే వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారింటికి ఇప్పటికే దేశవ్యాప్త రాజకీయ నాయకులు సడన్ ఎంట్రీలు ఇస్తున్నారట. తాజాగా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట సోనియా గాంధీ గారు. Pawan Kalyan గారితో కీలక చర్చ జరపనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Pawan Kalyan గారు ఎన్డీఏ కూటమిలో అధికారిక భాగస్వామిగా ఉన్న విషయం తెలిసిందే. మరోవైపు Janasena పార్టీ అధినేతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు సేవలందిస్తూనే మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో తాను కంప్లీట్ చేసిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఓజీ సినిమాతో బిజీగా ఉన్న ఆయన దసరా కానుక ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.